ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఎయిర్పోర్ట్ దగ్గర కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎయిర్పోర్ట్ ముందు అందరూ కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు అందరూ సంబరాలు చేస్తున్నారు.
ఇవాళ వరంగల్ జిల్లాకు తెలంగాణ రాష్ట్రంలో పెద్ద గొప్ప వరం వచ్చింది. రేవంత్ అన్న ప్రభుత్వం 2023లో మా అధికారం ఏర్పడిన తర్వాత ఎన్నో ఏళ్ళుగా పెండింగ్లు ఉన్న గత టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు కూడా దీని గురించి పట్టించుకోకపోతే మేము 253 ఎకరాలు రైతుల ద్వారా 3 గ్రామాల నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలు, మా మినిస్టర్లు, మా కొండా సురేఖ గారు, నాయన మన నాగరాజు అన్న గారు, రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి, మా కడియం కావ్య గారు అనేక దఫాలుగా కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి మా రేవంత్ అన్న వెళ్ళి ఇవాళ 203 కోట్లు డబ్బులు ఇచ్చి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం దగ్గర మా యొక్క కోరికలు పెట్టినందుకు, వాళ్ళు నెరవేర్చినందుకు మాకు పెద్ద ఎత్తున సంబరాలు ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజలు అభివృద్ధి చెందడానికి ఇక్కడ టెక్స్టైల్ పార్కు ఉంది. అనేక దేశాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి వచ్చే వ్యాపారస్తులకు కానీ, ఇక్కడ IT పార్కులకు కానీ, ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కానీ, ఇక్కడ ఉన్న పిల్లలు కూడా ఇతర దేశాలు పోవడానికి కానీ, బంధువులకు కానీ అనేక విధాలుగా ఈ వరంగల్ ప్రాంతం అనేది తెలంగాణ రాష్ట్రంలో రెండో రాజధానిగా నిరూపించడం కొరకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో, ఏదైతే దేశానికి స్వాతంత్రం తెచ్చిందో, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వరంగల్ జిల్లాను కూడా హైదరాబాద్కు ధీటుగా అభివృద్ధి చెందామని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం కొరకు ఇక్కడైతే ఎమ్మెల్యేలను మేము ప్రజలను ఏదైతే గెలిపించినామో మా కోరికను నెరవేర్చిన మా రేవంత్ అన్నకు, మా సోనియా గాంధీ గారికి, మా రాహుల్ గాంధీ గారికి పాలాభిషేకం చేసినాం, పనులు స్వీట్లు పంచినాం, పండ్లు పంచినాం.
పాలాభిషేకం కూడా చేసినట్టున్నారు.
మా నాగరాజన్న గారికి ఈ ఖిలావరంగల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, 43వ డివిజన్ కార్పొరేటరు అధ్యక్షులు, నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మేము పెద్ద ఎత్తున వేలాది మంది వచ్చి ఇవాళ మా పండుగ, మా జాతర, మేము ప్రభుత్వంలో ఉన్నాము, కొట్లాడినాం, పోరాడిన మా ముఖ్యమంత్రి 30 సార్లు పోతే ఈ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు పోతాడు మీ ముఖ్యమంత్రి ఢిల్లీకి అన్నారు. ఇవాళ అవపడేదా ఢిల్లీకి ఎందుకు పోయాడో ఇవాళ తెలిసిందా మీ అందరికీ? ఢిల్లీకి పోయి ఆట ఆడుకోవడానికి పోలేదు, స్విమ్మింగ్ పూల్లో ఆడుకోవడానికి పోలేదు, లేకపోతే జల్సాలు చేయడానికి పోలేదు. ఇక్కడ రాష్ట్రానికి ఏమేమి కావాలో న్యాయమైన వాటా కావాలి కాబట్టి అక్కడ ప్రధాని బీజేపీ ఉన్నా కానీ అడిగే హక్కు మనకు ఉంది. మనం ప్రతి ఒక్క రూపాయి కడితే అక్కడ కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి మాకు రావాల్సిన వాటా కొరకు మా ముఖ్యమంత్రి పోయి ఇలా సాధించుకొచ్చింది కాబట్టి మేమంతా పెద్ద ఎత్తున ఇక్కడ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
చెప్పండి అన్న, అందరూ చాలా సంబరంగా ఉన్నారు. ముఖ్యంగా స్థానిక యువతకైతే ఉపాధి లభించబోతుంది, వరంగల్ రూపురేఖలు మారబోతున్నాయి అనుకుంటున్నారు అందరూ.
అవునవును, ఈరోజు సంబురంగా పాలాభిషేకం చేసినాం గౌరవ ముఖ్యమంత్రి గారికి. మరియు ఈరోజు డైనమిక్ అండ్ హీరో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కృషి వల్ల ఈరోజు వర్ధన్నపేట నియోజకవర్గం వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే నాగరాజు గారి కృషి వల్ల ఒక్కటికి 10 సార్లు రేవంత్ అన్న దగ్గరికి పోయి మా ఏరియాకు, నా నియోజకవర్గం మనకు పేరు ఉండాలి, ప్రభుత్వానికి పేరు ఉండాలన్నా నీకు పేరు ఉంటుంది, నువ్వు ఖచ్చితంగా పోవాలంటే దాదాపు అన్న అన్నాడు 30 సార్లు ప్రధాని దగ్గరికి పోతే ఎప్పుడు పోయినా బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడు ఢిల్లీకే పోతాడు, ఎప్పుడు అధిష్టాన వర్గం అంటారు. కానీ రేవంత్ రెడ్డి కృషి వల్ల కనబడ్డది. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించింది. ఏ ఒక్క రోజున 1 కోటి రూపాయలు, ఒక్క రూపాయి ఈ ఎయిర్పోర్ట్కి ఇచ్చిన పాపన పోలే. ఆ రోజు 2007లో 50 కోట్లు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చిండు, అవి ఎక్కడో గల్లంతు చేసిండు. మళ్ళీ రేవంత్ రెడ్డి కృషి చేసి పట్టుబట్టి ఈరోజు 205 కోట్లు ఇక్కడ భూములకు ఇచ్చిండు. 205 కోట్లు దాని పండుగ చేసుకుంటున్నాం. ఈరోజు దీనికి సపోర్టుగా, దీనికి అనుగుణంగా కొంత సహాయం కేంద్ర ప్రభుత్వం కూడా చేసింది. ఆ మాట కూడా వాస్తవం, దాన్ని మనం కాదనొద్దు. కేంద్ర మా మానవ వనరుల పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కృషి కూడా ఉన్నది. కాబట్టి వాళ్ళ కృషి ఉన్న ఎక్కువ శాతం నాగరాజు అన్న తర్వాత మా ముఖ్యమంత్రి ఈరోజు ప్రభుత్వ ఖజానా నుండి 205 కోట్లు ఇచ్చి ఇక్కడ రైతులు ఇయ్యకున్నా వాళ్ళను బతలాడి బామాడి మా మంత్రులు చేసింది. కాబట్టి నేను అనుకుని సాధిస్తా, నేను గెలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వరంగల్కు విమానాశ్రయం తెస్తాం. ఈరోజు వరంగల్ విమానాశ్రయం పడడం వల్ల IT రంగం అభివృద్ధి అయ్యి IT పరిశ్రమలు పడి లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు ఏ తల్లిని అడిగినా ఏ తండ్రిని అడిగినా IT ఉద్యోగాలు వస్తాయి. రేవంత్ అన్న ఇక్కడికి విమానాశ్రయం తీసుకొచ్చిండు కాబట్టి ఏ దేశంలో ఉన్నా ఏ రాష్ట్రంలో ఉన్నా IT పరిశ్రమలు పెట్టడానికి ముందుకు వస్తారు. IT పరిశ్రమకు అనువైన కేంద్రం వరంగల్ కాబట్టి విమానాశ్రయం ఉంటే లక్షల ఉపాధులు వస్తాయి, లక్షల మంది బతుకుతారు. కాబట్టి ఈరోజు వరంగల్ నుంచి వెళ్ళి అమెరికా పిల్లల దగ్గర పోవాలన్నా, కెనడా పోవాలన్నా, పాకిస్తాన్ పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా ఇక్కడి నుంచి పోవచ్చు. కాబట్టి అందరికీ అనుకూలంగా చుట్టూ 10 జిల్లాలకు అవసరమైనటువంటి ఈ విమానాశ్రయం కాబట్టి వచ్చింది.
అన్న చెప్పండి, సంబరంగా స్వీట్లు పంచుతున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, చెప్పండి.
మేడం, మేము గత 60 సంవత్సరాల కానీ ఎదురు చూస్తున్న మా 43వ డివిజన్ కళ నెరవేరిందని మేము అనుకుంటున్నాను. ఈరోజు నిజంగా మా మామునూరు 43వ డివిజన్లో ఎంతో కాలం ఎదురు చూస్తున్నందుకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 60 సంవత్సరాలకు ఎదురు చూసి చూసి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత కృషి వల్ల పట్టుదలతోటి ఈ రోజు రావడము మాకు ఎంతో సంతోషకరం ఉంది. ఒక పండుగ వాతావరణం ఉంది. ఎందుకంటే మా ఆశ మా డివిజన్లో మా జిల్లాలో ఎంతోమంది నిరుద్యోగులకు ఉపాధి కలుస్తుంది, ఎంతోమందికి వస్తారు అనేది ఒక మాకు అది ఉన్నది. ఇది రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి కృషి చేసిన మన ఎంపీ గారికి, ఎంపీ కావ్య గారికి, మరియు మినిస్టర్ గారికి, మన ఎమ్మెల్యే గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చూస్తున్నారు కదా, ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు, కార్పొరేటర్లు అందరూ కూడా ఇక్కడ సంబరంగా స్వీట్లు పంచుకోవడం జరుగుతుంది. మామునూర్ airport ఎక్కడైతే ఉందో అక్కడ వీళ్ళందరూ కూడా సంబరాలు నిర్వహించుకుంటూ కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ధీటుగా పోట్లాడి కొట్లాడి మేము కట్టే పన్నుల వల్ల మేము మా వాటా ఉంది అంటూ ఇక్కడ తీసుకొచ్చారు. అలానే అక్కడ ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా ఇక్కడ ఎయిర్పోర్ట్కి సహకరించారంటూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇక్కడ వీళ్ళందరూ కూడా సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.